హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనము ACSR government medical college నెల్లూరులో ఉంది కదా, సో దాని యొక్క సీట్ మ్యాట్రిక్స్ని అయితే ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నాము. సో ఏ కేటగిరీకి ఎన్ని సీట్లు ఇచ్చారనేది అయితే ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాము. సో మొత్తంగా 175 సీట్స్ అయితే ఉన్నాయి దాంట్లో. సో ఈ 175 సీట్స్లో ఎస్సీకి ఎన్ని వెళ్ళాయి, ఎస్టీకి ఎన్ని వెళ్ళాయి, ఓసీకి ఎన్ని వెళ్ళాయి, ఓబీసీ అంటే బీసీ కేటగిరీస్కి ఎన్ని సీట్స్ వెళ్ళాయి అనేది అయితే ఈ వీడియోలో మనము ఇన్ డీటెయిల్గా డిస్కస్ చేసుకుందాము. సో మన ఛానల్కి కొత్తగా వచ్చింటే please do consider subscribing our channel. So మీరు లైక్ కూడా చేయండి ఈ వీడియోని. సో ప్లీజ్ లైక్ చేయండి, ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైక్ ద్వారా మనకు మోటివేషన్ అనేది వస్తుంది సో వీడియోస్ చేయడానికైతే. సో మనము అలాగే మీకు ఒకటి చెప్పడం మర్చిపోయాం ఏంటంటే, మనము ఈ యూట్యూబ్ ఛానల్లో చాలా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ యొక్క సీట్ మ్యాట్రిక్స్ మనం చేయడం జరిగింది. లైక్ కర్నూలు మెడికల్ కాలేజ్ కానివ్వండి, కడప మెడికల్ కాలేజ్ కానివ్వండి, రంగరాయ మెడికల్ కాలేజ్ కానివ్వండి, ఆంధ్ర మెడికల్ కాలేజ్ కానివ్వండి, గుంటూరు మెడికల్ కాలేజ్ కానివ్వండి, అట్ the same time మనకు అనంతపూర్ మెడికల్ కాలేజ్ ఏదైతే ఉందో దాన్ని కూడా చేయడం జరిగింది మనము. అలాగే పద్మావతి ఉమెన్స్ మెడికల్ కాలేజ్ యొక్క సీట్ మ్యాట్రిక్స్ కూడా మనము మన ఛానల్లో వీడియో చేయడం జరిగింది. ఒకవేళ మీరు ఇంట్రెస్ట్ ఉంటే చెక్అవుట్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే ఇక్కడ చిన్న కోడ్స్, ప్రతి ఒక్క సీట్ మ్యాట్రిక్స్ వీడియోకి మనం ఈ కోడ్స్ అనేటివి చెప్తామండి. సో మీరు ఇక్కడ చూసుకుంటే ఈ కోడ్స్ ఒకసారి చూసుకోండి. దీన్ని మనము ఈ వీడియోలో మనము ఈ యొక్క కోడ్స్ని యూజ్ చేసి సీట్స్ ఈ యొక్క కోటాస్కి ఎలా ఇచ్చారనేది అయితే మనము ఇన్ డీటెయిల్గా డిస్కస్ చేస్తాం. సో పెద్దగా పీడిఎఫ్ అయితే రెడీగా పెట్టేసుకున్నాను. సో మీరు వినడానికి రెడీ అయితే నేను చెప్పడానికి రెడీ. సో ఇక్కడ మీరు చూసుకుంటే first of all OC category గురించి మాట్లాడుకుందామండి. దీంట్లో మనము లోకల్ సీట్స్ గురించి మాట్లాడుకుంటాము, అలాగే ఏపీ అన్రిజర్వ్డ్ సీట్స్ అంటే నాన్ లోకల్ సీట్స్ గురించి కూడా మాట్లాడుకుంటాం. ఓకేనా? సో ఇక్కడ మీరు చూసుకుంటే లోకల్ సీట్స్లో ఓసీ వాళ్ళకి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఓసీ వాళ్ళకి లోకల్ సీట్స్లో జనరల్లో 30 సీట్లు ఉన్నాయండి, ఫీమేల్ రిజర్వేషన్లో 15 సీట్లు, ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ జనరల్ దాంట్లో 2 సీట్లు ఉన్నాయి, ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ ఫీమేల్ రిజర్వేషన్ దాంట్లో ఒక సీట్ అయితే ఉంది. అలాగే ఎన్సీసీ వాళ్ళకి జనరల్ రిజర్వేషన్లో ఒక సీట్ అనేది ఉంది. ఓకేనా? When it comes to AP unreserved అండి, జనరల్లో 5 సీట్లు ఇచ్చారు, ఫీమేల్ రిజర్వేషన్లో 4 సీట్లు ఇచ్చారు. సో మీరు చూసుకోవచ్చు ఓసీ వాళ్ళకి ఎన్ని సీట్లు వెళ్ళాయి లోకల్కి అలాగే నాన్ లోకల్కి. ఎస్సీ వాళ్ళ గురించి మాట్లాడుకుందామండి. ఎస్సీ వాళ్ళ దాంట్లో జనరల్లో 12 సీట్లు, ఫీమేల్ రిజర్వేషన్లో 6 సీట్లు, పీహెచ్ జనరల్ క్యాండిడేట్లో ఒక సీటు, స్కౌట్స్ అండ్ గైడ్స్ కోటాలో జనరల్ ఒక సీట్ అనేది ఉండడం జరిగింది. ఇదంతా కూడా లోకల్ కిందికి వస్తుంది. నాన్ లోకల్ కిందికి జనరల్లో 2 సీట్లు, ఫీమేల్ రిజర్వేషన్లో ఒక సీట్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం ఇప్పుడు చెప్పుకున్నదంతా ఈ రెడ్ కలర్ పార్ట్ అంతా ఎస్సీకి సంబంధించింది. ఇప్పుడు మనము ఎస్టీ వాళ్ళకు వద్దామండి. ఎస్టీ వాళ్ళకు చూసుకుంటే లోకల్ సీట్స్ మనకు జనరల్లో 5 ఇవ్వడం జరిగింది, ఫీమేల్ రిజర్వేషన్లో 3 ఇవ్వడం జరిగింది. అలాగే ఏపీ అన్రిజర్వ్డ్ కిందకి వస్తే జనరల్లో ఒక సీట్ ఇవ్వడం జరిగింది. When it comes to BCA అండి, బీసీఏ కిందకి వస్తే వేర్ మనకి ఇక్కడ జనరల్లో 4 సీట్లు ఇచ్చారు, ఫీమేల్ రిజర్వేషన్లో 2, ఎన్సీసీ జనరల్లో ఒక సీటు, స్కౌట్స్ అండ్ గైడ్స్ కోటాలో ఒక సీట్ ఇవ్వడం జరిగింది. ఇదంతా లోకల్ కిందకి వస్తుంది. ఇప్పుడు అన్రిజర్వ్డ్ కిందకి వస్తే జనరల్లో ఒక సీటు, ఫీమేల్ రిజర్వేషన్లో ఒక సీట్ అనేది ఇవ్వడం జరిగింది. సో మనం ఇంకా బీసీబీకి చూసుకుంటే అండి, జనరల్లో 7 సీట్లు ఇచ్చారు, ఫీమేల్ రిజర్వేషన్లో 4 సీట్లు, పీహెచ్ జనరల్లో ఒక సీటు, ఎన్సీసీ జనరల్ కోటాలో ఒక సీట్ అనేది ఇవ్వడం జరిగింది. ఏపీ అన్రిజర్వ్డ్ కిందకి వస్తే ఇక్కడ మీరు చూసుకుంటే జనరల్లో ఒక సీటు, ఫీమేల్ రిజర్వేషన్లో ఒక సీట్ అయితే ఉండడం అయితే జరిగింది.
బీసీసీకి చూడండి, బీసీసీ లోకల్లో, ఇక్కడ అంతా కూడా లోకలే మాట్లాడుతున్నాను. జనరల్లో ఒక సీటు, ఫీమేల్ రిజర్వేషన్లో ఒక సీటు, పీహెచ్ జనరల్లో ఒక సీట్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఏపీ అన్రిజర్వ్డ్లో ఏం సీట్ ఇవ్వలేదు వాళ్ళకు. తర్వాత బీసీడీకి చూసుకుంటే మనకు జనరల్లో 5 సీట్లు ఇచ్చారండి, ఫీమేల్ రిజర్వేషన్లో 3 సీట్లు, స్కౌట్స్ అండ్ గైడ్స్ కోటాలో జనరల్లో ఒక సీట్ అనేది ఇవ్వడం జరిగిందండి. సో అలాగే ఏపీ అన్రిజర్వ్డ్ కిందకి వస్తే జనరల్లో ఒక సీట్ అనేది ఇవ్వడం జరిగింది. బీసీఈకి చూడండి ఒకసారి. బీసీఈకి చూస్తే మనకు జనరల్లో 3 సీట్లు ఇచ్చారు, ఫీమేల్ రిజర్వేషన్లో 2 సీట్లు అనేవి ఇచ్చారు. ఇక్కడ ఏపీ అన్రిజర్వ్డ్ కిందకి వస్తే క్యాప్ జనరల్లో ఒక సీట్ ఇవ్వడం జరిగింది. అసలు క్యాప్ అంటే ఏంటంటే, ఒకవేళ మీ మమ్మీ కానివ్వండి, మీ డాడీ కానివ్వండి, ఆర్మీలో వర్క్ చేస్తున్నా, ఒకవేళ రిటైర్ అయినా కూడా మీకంటూ ఒక సర్టిఫికేట్ అనేది ఇస్తారు, అదే క్యాప్ సర్టిఫికేట్. సో ఆ క్యాప్ సర్టిఫికేట్ ఉంటే మీకు 1% రిజర్వేషన్ అనేది వస్తుంది. సో that మీకు సీట్ అనేది క్యాప్ రిజర్వేషన్లో ఇస్తారనమాట. తర్వాత when it comes to EWS అండి, ఈడబ్ల్యూఎస్లో దాదాపుగా జనరల్లో అయితే 10 సీట్లు అయితే ఉండడం అయితే జరిగింది. ఫీమేల్ రిజర్వేషన్లో 5 సీట్లు ఉన్నాయి. ఇదంతా కూడా లోకల్ కిందకి వస్తుంది. ఏపీ నాన్ లోకల్ కిందకి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి సీట్లు ఉండవు. సో అది మీరు మొత్తంగా ఇవన్నీ కౌంట్ చేసుకుంటే, నేను ఇక్కడ చెప్పాను కదా, మొత్తంగా మీరంతా కౌంట్ చేసుకుంటే దాదాపు మనకు వచ్చే సీట్లు ఎన్ని ఉంటాయంటే 175, 175 సీట్స్ టోటల్గా ACSR government medical college Nellore అయితే 2024 సీట్ మ్యాట్రిక్స్లో మనకు ఇవ్వడం జరిగింది. ఓకేనా? సో అది అండి. ఒకవేళ 175 ఇక్కడ కౌంట్ చేసినప్పుడు లేవంటే మిగిలిన సీట్లు ఫేజ్ 2కి అలాట్ చేస్తారు. ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. లేదు తక్కువ వస్తున్నాయి సీట్లు, 175 కన్నా తక్కువనే ఉన్నాయి మీరు చెప్పిన దాంట్లో అంటే ఫేజ్ 2కి ఇచ్చింటారండి రిమైనింగ్ సీట్స్. దాంట్లో డౌట్ పడాల్సిన ఏం అవసరం లేదు. సో ఇది అండి ఏసీఎస్ఆర్కి సంబంధించిన సీట్ మ్యాట్రిక్స్. సో మన ఛానల్లో చాలా మెడికల్ కాలేజ్ సీట్ మ్యాట్రిక్స్ మనం చేసాము. మీరు ఒకసారి చెక్ చేయాలనుకుంటే చెక్ చేయొచ్చు. మన ఛానల్ని ప్లీజ్ కన్సిడర్ సబ్స్క్రైబ్ చేయండి. కౌన్సిలింగ్ రిలేటెడ్ వీడియోస్ మన ఛానల్లో డే టు డే అయితే పోస్ట్ చేస్తాను. Thank you, thank you for watching.